చేస్తున్నారు వీడియోలు చూసా.
హ్మ్. హ్మ్.
వాళ్ళని వచ్చి డిజైన్ చేయమను, డ్రెస్సింగ్ చేయమను, ఫైట్లు కానీ డ్యాన్స్ కానీ వాళ్ళు చెప్పే డైలాగులు కానీ దేనికైనా సరే చేత కాదు ఒకడికి కూడా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నెక్స్ట్ మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నారు, ఆయన వచ్చి వాయమను, అది చేత కాదు.
హ్మ్.
సరే వదిలే, తర్వాత మాట్లాడతాం, గుర్తుపెట్టుకో సరేనా.
హ్మ్. హ్మ్.
మూవీ దగ్గరికి వస్తే డైరెక్టర్ చేసే అన్నీ కూడా పోతున్నాయి, ఈ సినిమా కూడా పోద్ది అన్నాడు. ఏంటి ఆయన వచ్చి సినిమా తీయమను, ఇట్ అయిద్దా?
హ్మ్.
వచ్చి వస్తుంది ఆడికి, కెమెరా రోల్ చేయడమే రాదు ఆడికి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
దాన్ని వదిలే.
హ్మ్. హ్మ్.
తర్వాత హీరోయిన్ నడుము గురించి మాట్లాడుతున్నాడు, అదే వాళ్ళ చెల్లి నడుము గురించి మాట్లాడమని వాడిని వీడియో చేసి పెట్టిన వాడిని
హ్మ్. హ్మ్.
అన్నా ఇందాక నువ్వు కూడా ఒకసారి మాట్లాడితే విన్నా అన్న నడుము గురించి.
మాట్లాడు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ట్రోల్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా, చెప్పేవాళ్ళ గురించి కాదు, అర్థమైందా?
హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో నేనేం చెప్పానంటే సాంగ్ బాగుంది, ఆ ఏడేళ్ళు ఆ ఎన్టీఆర్ గారు నడుము పట్టుకునే విధానం లుకింగ్ కొత్తగా అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ సినిమా మొత్తంలో మనం చూసిన లుకింగ్ అంతా కూడా యాక్షన్.
అవును.
సో ఈ సాంగ్ దగ్గరికి వచ్చేటప్పటికి లవర్ బాయ్ అయ్యాడు.
హ్మ్.
సో దాని గురించి చెప్పా, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ట్రోల్ చేసుకుంటే చేసుకోని, చాలా బాగుంది.
అనిరుద్ మ్యూజిక్ ఎలా అనిపించింది? హ్మ్.
అంటే చాలామంది ఏమంటున్నారంటే ఈ మ్యూజిక్ ఎక్కడో విన్నట్టుంది అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అది విన్నట్టుంటే నువ్వు వచ్చి మోగి స్వామి ఆ సినిమాకి, అప్పుడు నువ్వు కొత్తగా డ్రైవింగ్ చేయి, మంచిగా ఏ సినిమాలో లేనిది నీ తెలివితేటలతో మంచిగా చేయి, రాదు.
హ్మ్. అవును. హ్మ్. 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 కొరటాల శివ ఇంతకు ముందు ఒక ఫ్లాప్ పడిపోయింది కదా! సో ఇది ఎలా ఉండబోతుంది అంటావు?
ఈ సినిమా ఇట్టు 100% చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎన్టీఆర్ గారు దీంట్లో వేరే లెవెల్గా యాక్టింగ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంతా కూడా మనకి యాక్షనే అనుకున్నాం, కానీ ఈ పాటతో లవ్ కూడా ఉంది అని అయితే చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆడియన్స్కి ఇటు లవ్ ఉంది, ఫైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇంకేం కావాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది 100% రాసుకో బెజవాడ కృష్ణ, రాసుకో.
సో సినిమా హిట్ అవుద్ది అంటావు.
హిట్ అయినప్పుడు నాకు నన్ను పిలువు, నేను వచ్చి మళ్ళీ మాట్లాడు.
Thank you అన్న.
అర్థమైందా?
చాలు.